తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలు ఎమ్మెల్యేగా ఉన్న చోట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలను వేయటం కోసం చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారండి. యాజ్ పర్ యాజ్ ఎర్లీగా ఆయా నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఇన్ఛార్జీలు వేయాలని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేశారు. దాని తాలూకు ఒక లిస్టు కూడా ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే ఏ ఏ కాన్స్టిట్యున్సీకి ఎవరిని ఇన్ఛార్జీలు వేయనున్నారని చెప్పేసి. మీకు గుర్తుందో లేదో, నెల రోజుల క్రితం మనం చెప్పుకున్న ఒక విషయం, కాకినాడ రూరల్ టీడీపీ ఇన్ఛార్జ్ లేకపోవటం వల్ల చాలా ఇబ్బంది అవుతూ ఉంది. అక్కడ జనసేన శాసనసభ్యులు ఉన్నారు. పాపం టీడీపీ వాళ్ళు ఆ పనికి ఈ పనికి జనసేన వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు. అలాగని వాళ్ళు వచ్చి వీళ్ళతో ఏం మాట్లాడతారు, అలాగని ఏమి వివాదాలు ఏమి లేదు. కానీ ఎక్కడో చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అంటే చిన్న చిన్న ఈగోస్ ఉన్నాయి. అంటే ఇన్ఛార్జ్ని వేస్తే ఈ సమస్య ఉండదని చెప్పేసి మనం ఒక వీడియో చేయటం కూడా జరిగింది. సో ఎట్టకేలకు మోక్షం కలిగింది. అయితే ఈ కాకినాడ రూరల్కి ఎవరేస్తారు ఇన్ఛార్జ్ అనేది అంటే మరి ఇక్కడ చెప్పాలంటే పిల్లి అనంతలక్ష్మి గారి పేరు ప్రధానంగా వినపడుతున్నా, అంటే తర్వాత స్థానంలో కటకంశెట్టి బాబీ పేరు కూడా వినపడుతూ ఉంది. అయితే మరి ఈ కటకంశెట్టి బాబీ మరి పిల్లి అనంతలక్ష్మి చూసుకుంటే పిల్లి అనంత కటకంశెట్టి బాబీ టీడీపీ అయినా కానీ పిల్లి అనంతలక్ష్మి, పిల్లి సత్యనారాయణమూర్తి భార్యాభర్తలు ఇద్దరూ కూడా శాసనసభ్యులుగా పనిచేశారు. తెలుగుదేశం పార్టీకి వాళ్ళు చాలా అంకిత భావంతో పనిచేశారు. మధ్యలో రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలైన తర్వాత ఎందుకో కొంత స్తబ్దు అయిపోయారు వాళ్ళు. పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులతో విభేదాలు పెట్టుకుని కొంచెం దూరం అయిపోవటం, ఇంకొన్ని రాజకీయాలు వదిలేసారేమో, వయసు అయిపోయిందేమో అని చెప్పేసి కూడా కార్యకర్తలు అనుకునే పరిస్థితి వచ్చేస్తే తర్వాత తర్వాత ఏళ్ళ బాబు గారిని కలిసి మొన్న ఎలక్షన్ ముందు ఇదేం కర్మరా బాబు అనే ప్రోగ్రాన్ని వాళ్ళు చేసుకున్నారు. అయితే పార్టీ నుంచి చేయమని ఆదేశాలు రాకపోయినా వాళ్ళు ఏదో ఇంటింటికి అనంతలక్ష్మి అనే పేరు పెట్టుకుని మొత్తం డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి చంద్రబాబు నాయుడు గారిని ఫోకస్ చేసుకుంటూ తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు పార్టీ క్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కటకంశెట్టి బాబీ కూడా చేస్తున్నారు, కానీ వాళ్ళతో చూసుకుంటే జూనియరే. నేను అనుకోవటం పిల్లి అనంతలక్ష్మి ఇక్కడ కన్ఫర్మ్ అవుతుంది. రెండోది చాలా ఇంపార్టెంట్ అండి, పిఠాపురం వర్మ గారు. మరి ఎప్పుడా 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 అని చూస్తున్నారు కదా, వర్మకైతే నో ప్రాబ్లం, లైన్ క్లియర్. ఇంకా అక్కడ పోటీ సాటి ఇంకోటి ఇంకోటి ఏం లేదు. పాపం ఇప్పటికే అతనికి ఏదో నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలి, ఇస్తారు ఇస్తారు దానికి తగ్గ సమయం చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సరైన సమయంలో సరైన పదవులు ఇతను కూర్చోబెడతారు, అందులో అనుమానం లేదు. పిఠాపురం ఇన్ఛార్జిగా ఇతను మళ్ళీ కంటిన్యూ అయిపోతాడు, అందులో అనుమానం లేదు. ఇక రాజోలు అయితే గుబ్బల శ్రీనివాస్, అది బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ప్రజెంట్ అక్కడ రాజోలు శాసనసభ్యులు కూడా జనసేన శాసనసభ్యులు ఉన్నారు వరప్రసాద్ గారు. కాబట్టి అక్కడ గుబ్బల శ్రీనివాస్ గారికి అవకాశం ఉన్నారు. ఇది ప్రస్తుతానికి వస్తే మనం ఇంకా పి గన్నవరం ఒకటి ఉంది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూసుకుంటే, మరి అక్కడ ఇంకా ఏమీ పేరు వినపట్లేదు. రాష్ట్రంలో ఇంకా చాలా చోట్ల మరి టీడీపీ ఇన్ఛార్జిని వెయ్యాలి, ఇంకా ఇరవై ఒక్క చోట్ల వేయాలి. జనసేన ఉన్న చోట్ల మళ్ళీ ఎనిమిది చోట్ల బీజేపీ ఉన్న చోట్ల వేయాలి. టోటల్గా నేను నా అంచనా ఒక ఇరవై తొమ్మిది ముప్పై స్థానాల్లో ఇన్ఛార్జిని వెయ్యాలి. అంటే తూర్పు సెంటిమెంట్ ఏటో మరి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ తూర్పు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా స్టార్ట్ చేశారు. ఇంక ఇది కంటిన్యూ అవుతుంది. ఈ నెలాఖరికల్లా ఇన్ఛార్జీల పరం పూర్తి చేసేస్తారు. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు నెలాఖరికి మొత్తం మిత్రపక్షాల ఎమ్మెల్యేలు ఉన్న చోట డెఫినెట్గా వచ్చేస్తారు. వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా ఇన్ఛార్జీలు వేసేస్తారు. మర్చిపోయిన ఆ పదకొండు అక్కడ కూడా ఇన్ఛార్జీలు వేస్తారు. Thank you.